ఈవేళ dharmaacharana భక్తి ఛానల్ ద్వారా చిరంజీవి సీజల్ గురించి, అమ్మాయిల నుండి శ్రద్ధ గురించి తెలియపరచడం కోసం నరసాపురం పట్టణం కోల శ్రీనివాస్ కళ్యాణ్ ఇందిరా ప్రియదర్శిని దంపతుల యొక్క కుమార్తె చిరంజీవి సీజల్ ఎన్నో నాట్య ప్రదర్శనలు చేయడం జరిగింది. ఈ అమ్మాయిల నుండి వ్యక్తిగత శ్రద్ధ, తల్లిదండ్రుల నుండి ప్రోత్సాహం, అలాగే చిరంజీవి యొక్క అన్న తుషిత్ సిద్ చూపించేటువంటి శ్రద్ధ, ఈ కుటుంబ సభ్యులతో మనం అందరం కలిసి వాళ్ళ చక్కగా అమ్మాయి గురించి చక్కని వీడియో ఒకటి తయారు చేయడం జరుగుతుంది. ఇలాంటి పిల్లలు మన ఇళ్లలో కూడా చాలామంది ఉంటారు. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఏదైతే పిల్లలకు నేర్పిస్తే వాళ్ళ జీవితంలో ఉద్ధతిని పొందుతారు, అటువంటి ఆలోచన తల్లిదండ్రులకు కలగడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే అది తల్లిదండ్రుల శ్రద్ధ ఉండడం పాటు పిల్లల యొక్క ఏకాగ్రత, సునిశిత దృష్టి కూడా ఉండడం చాలా విశేషం. ఇది తల్లిదండ్రులకు ఉండడమే కాదు, చిరంజీవికి కూడా చాలా శ్రద్ధతోటి చక్కగా ఎన్నో చోట్ల, ఎన్నో రాష్ట్రాల్లో, పుణ్యక్షేత్రాల్లో చక్కగా ఈ చిరంజీవి చక్కని నాట్య ప్రదర్శన చేయడం జరిగింది. అలాగే వీడికి నేర్పినటువంటి కుమారి వలవల అనంతలక్ష్మీదేవి గారు ప్రత్యేక శ్రద్ధతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేది జరుగుతుంది. అటువంటి చిరంజీవి మీద ప్రత్యేక శ్రద్ధ, dharmaacharana మనం ప్రత్యేకించి భక్తి ఛానల్ ద్వారా ఇలాంటి పిల్లల్ని ప్రోత్సహించే సదుద్దేశంతో వీరి స్వగృహానికి రావడం జరిగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీ అమ్మాయి అయోధ్యలో, అలాగే తిరుపతిలో, విజయవాడ దుర్గమ్మ గుళ్ళో, కాశీ విశ్వేశ్వరుడు యొక్క సన్నిధానంలో చే చేశారన్న విషయం ఇప్పటిదాకా మీరు చెప్పారు. అలాగే మనకి హైదరాబాద్లో ఏమైనా ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది అసలు?
హైదరాబాదు గచ్చిబౌలి స్టేడియంలో అండి గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో పాప పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అప్పుడు కూడా చిన్న వయసు అండి, ఆరు సంవత్సరాలు పాపకి.
ఆరు సంవత్సరాల వయసులో గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డులో సర్టిఫికేట్ సంపాదించింది బాబు.
వరల్డ్ రికార్డులో పార్టిసిపేషన్ చేసిందండి. అవునండి.
నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఆ వయసులో నిజంగా గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ సంపాదించడం అంటే చాలా గొప్ప. అందులో హైదరాబాద్లో అంటే ఇంకా చాలా విశేషమే. ఇప్పుడు చాలా చోట్లకి నృత్య ప్రదర్శనలకు వెళ్తుంటారు. మీ ఇద్దరు కూడా వెళ్తారా పాపతోటి, లేకపోతే పిల్లని ఒక్కనే అమ్మాయిని ఒక్క దాన్నే పంపిస్తారా, లేకపోతే ఇద్దరులో ఎక్కువగా ఎవరు కేర్ తీసుకుంటారు?
ఇద్దరం వెళ్తామండి. పాప కూడా ఇద్దరం వెళ్తాం. కానీ ఎక్కువ కేర్ తీసుకునేది ఆయనే తీసుకుంటారన్నమాట. ఎందుకంటే తనకి పాప అంటే చాలా ఇష్టం అన్నమాట. నాకు కొంచెం హెల్త్ బాగోపోయినా, ఏమీ కొంచెం లెగకపోయినా తనే తలదువ్వేసుకుని, తనే యూనిఫామ్ వేసుకుని, డ్రెస్ వేసి స్కూల్కి దించేసి వస్తారండి. తర్వాత క్లాసికల్ డ్యాన్స్ ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా కూడానే తను ఉంటారు.
పారాయణ పెడతారు, పాపను రెడీ చేస్తారండి. అందరూ అడుగుతారు, పేరెంట్స్ అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అడుగుతారు, ఏంటి ఇందిరా కళ్యాణే చేస్తున్నాడు ఏంటి అంటే, లేదు కళ్యాణ్ తనకి పాప అంటే చాలా ఇష్టం, అన్నీ తనే చేయాలనుకుంటే ఇంట్లో కూడా అంతే తనే చేస్తారు, నన్ను అసలు రానివ్వరు అనేసి నాకు ఎప్పుడు, ఎందుకంటే తనకి చాలా ఇష్టం అండి పాప అంటే, చెప్పలేం పాపన్నా బాబన్నా ఎక్కువ కేరింగ్ పాప వల్లే ఉంటుంది తనకి, అంత ప్రాణం అన్నమాట పాప అంటేని. అందుకే తనకి క్లాసికల్ డాన్స్ అన్నా పాపని ముందుకు చదువుకేంటి అన్నీ. అలాగే బాబు కూడా కేరింగ్ ఎక్కువ తీస్తాడు, పాపని సపోర్ట్ చేస్తాడు, చెల్లి నువ్వు అలా చెయ్యి ఇలా చెయ్యి ఆల్ the best ఎక్కడికి వెళ్ళినా చెప్తూ ఉంటాడండి. సిద్ధు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు, తనకి వాళ్ళ చెల్లిని చాలా కేరింగ్ చూస్తాడండి. ఎందుకంటే చెల్లి అది స్కూల్లో ఫస్ట్ రావడానికి కారణం కూడా ఆడు ఉంటాడు, చెల్లి అలా చదువు ఇలా చదువు ఇలా చెయ్యి అని చెప్తూ ఉంటాడు. అలాగే డాన్స్కి వెళ్ళినా కూడా అడుగు రాకపోయినా సరే ఆల్ the best చెప్తాడు, చెల్లి నువ్వు బాగా చేస్తున్నావు అలాగే ఇలాగా. ఇంట్లో కూడా కొంచెం స్పీచ్ కూడా ఆడిస్తూ ఉంటాడండి, కొన్ని కొంచెం పాపకి అన్నీ నేర్పిస్తూ ఉంటాడు. తను ముందుకి వెళ్ళకపోయినా దాన్ని వెళ్తాడు, తనకి సిగ్గు ఎక్కువ అండి కొంచెం, మా బాబుకి సిగ్గు ఎక్కువ, పాప పోతే కొంచెం అదే ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట, పాప అయితే అన్నిట్లోనే ఫాస్ట్గా ఉంటుంది.
మీ ఇద్దరు కూడా పిల్లల మీద ఎంతో శ్రద్ధ చూపెడుతున్నారు. అంత శ్రద్ధ చూపించడం గల కారణం ఏంటి?
మాకు మా మ్యారేజ్ అయ్యేటప్పటికే పేరెంట్స్ లేరండి మా ఇద్దరికి కూడాను. అందుకనే పిల్లల్ని అంత కేరింగ్ చేస్తాం అన్నమాట, పిల్లలంటే అంత ప్రాణం అన్నమాట అండి. తను కూడా అదే, తనకు లేరు నాకు లేరు, అందుకనే ఇంకా పిల్లలని అంత కేర్గా చూడడం, పిల్లలకి ఎప్పుడు ఇంకా
సరే
మా ఇద్దరి అభిప్రాయాలు ఎప్పుడూ ఒకటే ఉంటాయండి. అలాగని ఎమోషన్స్ వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఏదైనా కూడా ఇద్దరమే పంచుకుంటాం. అందుకని పిల్లలు పిల్లలంటే అంత ప్రాణం అండి మాకు.
ఇప్పుడు మీ అమ్మాయి చాలా చోట్ల ప్రదర్శించినప్పుడు హైదరాబాద్ ఫిలిం నగర్లో రామానాయుడు కళ్యాణ మండపంలో కూచిపూడి నాట్యగురు కళారత్న లయన్ డాక్టర్ ఎస్పి భారతి గారి చేతుల మీద కూడా ఆవిడ మీ అమ్మాయి మెమంటో ఇచ్చుకోవడం జరిగింది, పురస్కారాన్ని పొందడం జరిగింది అనే విషయం మేము ఫోటోల్లో చూడడం జరిగింది.
అవునండి.
ఇది ఎంతవరకు నిజం?
అవునండి. హైదరాబాదు ఫిలిం నగర్లో రామానాయుడు కళ్యాణ మండపంలో పాపకి ఎస్పి భారతి గారి చేతుల మీద సన్మానం చేయించుకుంటే మాకు ఎంతో ఆనందం కలిగిందండి మాకు.
నీ పేరేంటి?
సీజల్ అండి.
ఏమైనా చదువుకుంటున్నా? ఏం చదువుకుంటున్నా?
థర్డ్ క్లాస్ అండి.
థర్డ్ క్లాస్. స్కూల్ పేరు?
జేసిక్లీ స్కూల్.
Right, okay. నీకేమైనా శ్లోకాలు నేర్చుకున్నావా? చెప్పు.
ప్రణమ్య శిరసా దేవో పితామహ మహేశ్వరో నాట్యశాస్త్రం ప్రవక్ష్యామి బ్రహ్మణాయ ప్రితాహృతం.
ఏ ఇప్పుడు నువ్వు డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్తున్నావు కదా, నిన్ను బాగా ఎవరు ఎంకరేజ్మెంట్ చేస్తారు ఫ్యామిలీలో?
మదర్ ఫాదర్ ఇద్దరు.
మరి అన్నయ్య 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 పేరేంటి?
చేస్తారు. తుషిత్ సిద్ధు.
నీకు బాగా ఎంకరేజ్మెంట్ చేస్తాడా? సరే, మీ గురువుగారు ఎవరు డ్యాన్స్ ప్రోగ్రామ్ నేర్చుకోవడానికి నిన్ను బాగా ఎంకరేజ్మెంట్ చేసేటువంటి గురువుగారు? రికార్డ్ అవుతుందా?
కుమారి వలవల అనంతలక్ష్మి గారు.
Right, good girl. నువ్వు చాలా చోట్ల ప్రోగ్రామ్స్ ఇచ్చావు కదా, నీకు బాగా నచ్చిన ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ చేసావు?
కాశీ, అయోధ్య,
అంతర్వేది
అంతర్వేది, తిరుపతి.
అన్ని చోట్ల చేసావు కదా. బాగా నచ్చినటువంటి సాంగ్, నీకు బాగా నచ్చిన సాంగ్ ఉంటుంది కదా డ్యాన్స్ ప్రోగ్రాంలో, ఆ సాంగ్ ఏదైనా చెప్పగలవా?
జటాటవీధ.
జటాటవి ఒకసారి చెప్పు, రెండు లైన్లు చెప్పు.
జటాటవీదలజ్జల ప్రవాహ పావిదస్థలే గలే వలం యలం వితాంబుజంగతుండ మాలిక డమడ్డమడ్డమడ్డమన్నినాదమద్దమర్వయం చ కాలచంద్రతాండవం తనోతు న శివ శివం.
డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్తుంటావు, అలాగే స్కూల్లో చదువుకుంటూ ఉంటావు. నీకు చదువు అంటే బాగా ఇంట్రెస్టా, డ్యాన్స్ అంటే బాగా ఇంట్రెస్టా?
రెండు.
రెండు అంటే ఇష్టమా? ఇంట్రెస్టా? ఓకేనా?
జటాటవీదలజ్జల ప్రవాహ పావిదస్థలే గలే వలం యలం వితాంబుజంగతుండ మాలికం డమడ్డమడ్డమడ్డమన్నినాదమద్దమర్వయం చ కాలచంద్రతాండవం తనోతు న శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్ని నింబనించలి విలోలలి చివల్లలి విరాజమాన ముద్రలి దగద్దగద్దగజ్వలలాట పట్ట పావకే కిశోల చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేద నందిని విలాస బంధు బంధురస్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానస కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ రుద్ధరాపటి వచిద్దిగంబరే మనో వినోదమేను వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్వనామణి ప్రభ కదంబ కుంకుమ ద్రవ ప్రదిక్వలిక్కదూముకే మదాంద సుందర స్ఫురత్త గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం భూత బత్తరి. సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూన దూరి ధోరణి విదుసరాంగ్రి పీఠ భుజంగరాజమాలయాం నిబద్ధజాట జూటకాశే చిరాయ రాయకం చకోరబంధు శేఖరాం లలాట సత్వల జ్వల ధనం జయ స్ఫులింగబని పీత పంచసాయకం నమన్ని నింపనాయకం సుధామయుకలేకయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదష్టిలోజతానమ సునా. కరాల ఫాల పట్టికా దగ్గ గద్ద గజ్వల ధనం చేయ స్ఫులింగబాని పీత పంచసాయకే నమన్ కరాల ఫాల పట్టికా గద్ద గద్ద గజ్వల ధనం చేయ స్ఫులింగబని పీత పంచ జటాటవీదలజ్జల ప్రవాహ పావిరస్థలే గలే వలం యలంబితాంబుజంగతుండ మాలికం డమడ్డమడ్డమడ్డమన్నినాదమద్దమర్వయం చ కాలచంద్రతాండవం తనోతు న శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్ని నింబనించలి విలోలలి చివల్లలి విరాజమాన ముద్రలి దగద్దగద్దగజ్వలలాట పట్ట పావకే కిశోల చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేద నందిని విలాస బంధు బంధురస్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానస కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ రుద్ధరాపటి వచిద్దిగంబరే మనో వినోదమేను వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్వనామణి ప్రభ కదంబ కుంకుమ ద్రవ ప్రదిక్వలిక్కదూముకే మదాంద సుందర స్ఫురత్త గుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం భూత బత్తరి.
సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూన దూది ధోరణి విదుసరాంగ్రి పీఠపు భుజంగరాజమాలయాం నిబద్ధ జాట జూటకాశే చిరాయ రాయకం చకోరబంధు శేఖరాం లలాట సత్వల జ్వల ధనం జయ స్ఫులింగబాని పీత పంచసాయకం నమన్య.